హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ పెన్షనర్లకు EHS కార్డు ద్వారా హైదరాబాద్లో ఎవరైనా వైద్యం చేయించుకునే వారికి ఉచిత వైద్య సౌకర్యం గల హాస్పిటల్స్ లిస్ట్ అయితే వీడియోలో తెలుసుకుందాము. సో వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడు ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి పెన్షనర్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోకుండా వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే latest వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఫ్రెండ్స్, ఇక్కడ చూడొచ్చు హాస్పిటల్స్ లిస్ట్ అండి. So list in other state under EHS scheme అనమాట. So name of the hospital ఇక్కడ చూడొచ్చు, అలాగే లొకేషన్ హైదరాబాద్. సో ఈ లిస్ట్ అయితే ఒకసారి వీడియోని పాస్ చేసి చెక్ చేయండి. Omega hospital, legend, Ramadevi hospital, ఈ విధంగా చూడొచ్చు. మీకు సంబంధించి డెంటల్ కానీ అలాగే సో అన్ని రకాల హాస్పిటల్స్ అయితే లిస్ట్ ఇక్కడ మనం చూడొచ్చు. ఇది చెన్నై అండి. సో ఇవన్నీ చెన్నైవి, ఇవి బెంగళూరు సంబంధించినవి లిస్ట్ ఇది. సో ఇవన్నీ కూడా ఇంకా హైదరాబాద్ సంబంధించి రంగారెడ్డి, మేడ్చల్, సో అంతా హైదరాబాద్ సంబంధించి లిస్ట్ అండి ఇది. సో అలాగే ఇక్కడ లిస్ట్ చూడొచ్చు, అపోలో హాస్పిటల్స్, ఇవి కూడా హైదరాబాద్ సంబంధించి అండి. ఇవి కూడా ఎంప్లాయీ హెల్త్ కార్డు మీద ఇతర రాష్ట్రంలో వైద్యం అందించు ఆసుపత్రుల వివరాలు. ఇది విజయవాడ సంబంధించి recognised hospitals list in Vijayawada, Vijaya hospital, Vijaya institution of trauma. So అలాగే ఇవి కూడా విజయవాడ సంబంధించిన హాస్పిటల్స్ లిస్టు. ఇవి కూడా మన ఏపీలో విజయవాడ సంబంధించండి. సో ఇవి కూడా విజయవాడ సంబంధించి లిస్ట్ అన్నమాట. ఎవరైనా వైద్య సౌకర్యం ఉపయోగించుకోవాలనుకుంటే EHS సంబంధించి సో ఇక్కడ మీరైతే ఈ హాస్పిటల్కి వెళ్ళి చేయించుకోవచ్చు అన్నమాట.